సత్యసాయి జిల్లా హిందూపురంలో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ఎమ్మెల్యే బాలకృష్ణపై వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలపై టీడీపీ పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేత వేణురెడ్డి తీరుపై టీడీపీ మహిళా విభాగం నేతలు ఫైర్ అయ్యారు. బాలకృష్ణపై నోరు పారేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. మాజీ సీఎం జగన్ పర్యటనను సైతం అడ్డుకుంటామని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. దీపికా గారు, మొన్న మీరు నవరాత్రుల్లో చేసే నవరాత్రి పండుగ రోజు మా పార్టీ వచ్చి మిమ్మల్ని చూస్తామని చేస్తుంది.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. మొన్నటి రోజు దీపికారెడ్డి ఏదో మాట్లాడారు. Balakrishna గారు ఎప్పుడు హిందూపూర్కి వచ్చినా ఏదో ఒకటి హైలైట్ కావాలని, ఇంతకుముందు వచ్చినప్పుడు నాగమణి గారితో, ఇప్పుడు వేణురెడ్డి గారు Balakrishna గారు అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అని ఏదో అవాకులు చివాకులు ఏదో అన్నారు. మా ఒకటి నేను చెప్తా ఉన్నా, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది. మీరు ప్రతిసారి అంటా అంటే మేము ఊరుకో ఉంటాము అనేది అయితే అది అబద్ధము. మీరు హిందూపురం గురించి కానీ హిందూపూర్ గురించి మాట్లాడే హక్కు కానీ అర్హత కానీ మీకు ఏం లేదు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు హిందూపురాన్ని పార్లమెంట్ జిల్లా కేంద్రంగా ఎందుకు చేయలేదు? హిందూపూర్కి రావాల్సిన గవర్నమెంట్ హాస్పిటల్ పెనుగొండకి ఎందుకు పోయింది? పెనుగొండకి ఎందుకు పోయింది? దీనికి ఫస్ట్ సమాధానాలు చెప్పండి. ఇంకోటి, బాలయ్య బాబు గారు హిందూపురంలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న హిందూపురం డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు తప్ప వేరే దేని గురించి ఆలోచిస్తారు. బాలయ్య బాబు గారు హిందూపురానికి ఏం చేసినారు అనే దానికి మేము కాలర్ ఎగరేసుకొని డిబేట్ కూర్చుంటాం, రెడీగా ఉన్నాం. మీరు రండి, డిబేట్ కూర్చున్నాం, ఆ తర్వాత మాట్లాడదాం. ఊరికే బాలయ్య బాబు గారు ఏం చేయలేదని, బాలయ్య బాబు గారు హైదరాబాద్, మీరు ఎక్కడున్నారు? మీ సొంత ఊరు ఏది? మీరు బెంగళూరులో ఎందుకున్నారు? అసలు మీరు తెలుగు మాట్లాడేది ఫస్ట్ నేర్చుకోండి. మీరు.
మా బాలయ్య బాబు గారిని విమర్శించినప్పుడు మా పార్టీ కార్యకర్తలు, మా బాలయ్య అభిమానులు వచ్చి మీకు క్షమాపణ చెప్పండి అని వస్తే మీరు మీ ఆఫీస్లో కనీసం అంబేద్కర్ విగ్రహ, అంబేద్కర్ ఫోటో కానీ లేదు మీ దీంట్లో. క్షమాపణ చెప్పేకొస్తే మీరంతకు మీరే మీ ఆఫీసుని పగులుగొట్టుకొని తెలుగుదేశం వాళ్ళు వచ్చారులే అనే ఉద్దేశంతో పగులుగొట్టుకొని ఈరోజు మీరు మా పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యం చేశారు, దాడులు చేశారని చెప్పుకోవటానికి కానీ సిగ్గులేదా? అంతేకాకుండా దీపికా గారు బాలయ్య గారు చేసిన డెవలప్మెంట్ మీరు ఎక్కడికైనా రండి, మేము అంబేద్కర్ సర్కిల్లోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్టీఆర్ సర్కిల్ కానీ అంబేద్కర్ సర్కిల్ కానీ మేము డెవలప్మెంట్ చేసినది ఏమైనా మేము చూపిస్తాము. మీరు 5 సంవత్సరాల్లో గతంలో ఉన్నప్పుడు మీరు ఏం డెవలప్ చేశారనేది చూపించవలసిందిగా మేము సవాల్ చేస్తున్నా మీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కానీ ఇప్పుడు మేము పరిశీలించడానికి మీ ఆఫీస్కి వస్తూ ఉన్నారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు హిందూపురానికి ఏం చేశాడనేది తెలియజేసి తర్వాత హిందూపురంలో అడుగు పెట్టాలి. లేదంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున మహిళలందరూ అడ్డుకునే సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తున్నా మీ జగన్మోహన్ రెడ్డికి కానీ, దీపికాకి కానీ, వేణురెడ్డికి కానీ.